అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నేల్ చూసి అయితే నా వీడియో అయితే చూస్తున్నారని నాకైతే అర్థమైంది. ప్లీజ్ అందరూ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేమైతే ఈ రోజు డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. ఎంత బిల్ అయింది, ఏమేమి పర్చేస్ చేసాము, ఏమేమి తీసుకున్నాము, మొత్తం ఈ వీడియోలో అయితే మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చేసి బ్యాగులు అయితే సిద్ధమైతే చేసుకున్నాడు. ఎందుకంటే డీమార్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మనం లగేజ్ తీసుకోవాలి కదా, కొంచెం ఒక రూపాయి మిగిలిద్దామన్నట్టు బ్యాగ్ అయితే తోలాడమన్నాను. బ్యాగ్ అయితే వెతుకుతున్నాడు మా హస్బెండ్. మా హస్బెండ్ అయితే సంచి తీసుకురావడానికి వెళ్ళాడు వంటగదిలోకి. ఎంతసేపు అవుతుంది? ఫైవ్ మినిట్స్ అవుతుంది, ఇంకా రావట్లేదు. ఏంటండి ఇంకా రావట్లేదు?
రేణు, ఈ సంచా ఈ సంచా ఈ సంచా సరే సరే అయితే చూడండి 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 ఈ సంచి కదా, ఆడికి వెళ్ళాక తీసుకొచ్చాక ఎంత బిల్ చేస్తుందో చూడండి.
ఈ సంచి అండి. డిమార్ట్కి కదా వెళ్ళేది.
ఇంత అని అంటది, ఇంత చేస్తుంది. మీ ప్రతి ఇంట్లోనే ఇలాగే చేస్తారో లేదో కామెంట్ చేయండి.
సరే సరే ఇప్పుడు మనం డిమార్ట్కి అయితే వెళ్ళిపోదాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అయితే వచ్చిన తర్వాత ఇంక బండి అయితే ఎక్కేసిన తర్వాత ఇది భీమవరంలో ఎంతమంది తెలిసి ఈ ప్లేస్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. డీమార్ట్కి దగ్గరలోనే ఈ ప్లేస్. కింద నుంచి అయితే వెళ్ళాలి డీమార్ట్కి. అస్సలు డీమార్ట్కి వెళ్తుంటే ఖాళీయే లేదు, ఎన్ని లగేజెస్ అమ్ముతున్నారు బయట. కాక మేము వెళ్ళింది సండే రోజు, అస్సలు ఖాళీ లేదు. ఇంకా వెళ్దాం వెళ్దాం అని అనుకుంటానే ఉన్నాం, అస్సలు కుదరటం లేదు. ఇంకా లాస్ట్కి సండే రోజు అయితే బయలుదేరిపోయాము డీమార్ట్కి. ఏదో ముహూర్తం పెట్టుకొని వచ్చినట్లుంది మా పరిస్థితి. వెళ్ళేదాకా ఒక మాట, లోపలికి వెళ్ళిన తర్వాత ఒక మాట. ఎందుకన్నానంటే ఆ మాట, లోపలికి వెళ్ళిన తర్వాత బై వన్ గెట్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయి. నా కాడికి ముందులే మా హస్బెండే ఉరికెత్తుతున్నాడు. ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడు ఇంతే బిల్లు చేస్తాను చూడు ఖచ్చితంగా అని చెప్తాను. సరే చూద్దాంలే అని మా హస్బెండ్ అంటాడు. అక్కడికి వెళ్ళాక మా హస్బెండ్ ఆఫర్లు చూసి ఇవి తీసుకుందాం అవి తీసుకుందాం అంటాడు. నేను అలాగే తీసుకుందాం అని అంటాము. నేనే ఇలా చేస్తున్నానా, ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఇలాగే చేస్తున్నారా? డీమార్ట్కి వెళ్ళిన తర్వాత అన్ని ఆఫర్లు చూసి అవి తీసుకుందాం ఇవి తీసుకుందాం అని చెప్పి ఏమన్నా అనిపిస్తుందా? ఒక్కసారి చెప్పండి ఖచ్చితంగా. ఫ్లోర్లో సరుకులన్నీ తీసేసుకొని సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. సరుకులు సబ్బులు అవన్నీ తీసుకున్నాము, స్నాక్స్ కూడా తీసుకున్నాము తినేయి. కానీ బిల్లు కట్టేటప్పుడు కొంచెం భయం వేసింది, మా హస్బెండ్ ఏమన్నా అంటాడేమోనని చెప్పి. కానీ ఏమి అనలేదు. ఏమనలేదని చెప్పి నేను కూడా ఎక్కువ ఎక్కువ ఖర్చు ఏమీ చేసేయలేదండి. మాకు త్రీ మంత్స్ ఖచ్చితంగా వస్తాయి ఈ సరుకులు. ఇంటికైతే బయలుదేరిపోయాము. ఫైవ్కి వెళ్ళామండి, ఎయిట్ అయిపోయింది.
నేనైతే డిమార్ట్కి వెళ్ళి అయితే ఇంటికైతే వచ్చేసాను. ఎన్ని సరుకులు తెచ్చుకున్నానో చూడండి, ఎంత బిల్ అయిందో కూడా ఖచ్చితంగా నేను మా హస్బెండ్ ఎంత షాక్ అయిపోయామో, ఎంత బిల్ అయిపోయిందో. ఈ సరుకులన్నీ కలిపేసి నాకైతే ఒక మూడు నెలలు రెండు నెలన్నర అయితే ఖచ్చితంగా వచ్చింది. ఇవైతే బై వన్ గెట్ వన్లో టిఫిన్కి అయితే యూజ్ అవుతాయి అని చెప్పి తెచ్చుకున్నాను. ఇంకా దేవుడికి కడ్డీలు అయితే buy one get one offer. ఇంకా ఈ పాపడి చాలా బాగుంది, అప్పుడు తెచ్చుకున్నాము, బై వన్ గెట్ వన్ అండి. ఇంకా పేస్ట్స్, ఈ పేస్ట్లు కూడా బై వన్ గెట్ వన్లోనే వచ్చాయి. ఇంకా ఈ ఇంట్లో అన్ని కిరాణా సరుకులు అన్ని పప్పులు ఉప్పులు ఇంక ఇవన్నీ మీ అందరి ఇంట్లో ఉండే మా ఇంట్లో కూడా తెచ్చుకున్నాము. కానీ మాకైతే ఇవి వచ్చేసి రెండు నెలల పైనే వస్తాయండి. నేను ఎప్పుడో ఒకసారి దీపావళి అప్పుడు వెళ్ళాను డిమార్ట్కి.
మళ్ళీ ఇప్పుడు వెళ్ళ ఇప్పుడైతే వెళ్ళాను. అప్పుడు వెళ్ళాను, తర్వాత అయిపోయినాయి ఆయిల్ ప్యాకెట్లు. మా హస్బెండ్ అయితే మధ్యలో అయితే ఆయిల్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాడు, కానీ సరుకులు అయితే ఏమీ తీసుకురాలా. మాకైతే మూడు నెలలు రెండు నెలలు పైన అయితే సరుకులు అయితే వస్తాయండి. ఈ బిల్లు ఎంత అయింది ఏంటి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు బిల్లు కట్టేటప్పుడు మనసు బాధేసింది, ఇంత బిల్లు అయిందా అని చెప్పి. కానీ తర్వాత అనిపించింది మాకు మూడు నెలలు పైనే వస్తాయి కదా అని అనిపించింది. ఈ బిల్లు వచ్చేసరికి ఎంత అయిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఈ మిడిల్ క్లాస్ రేణుకాని సపోర్ట్ చేస్తుందిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ ఫ్రెండ్.